Palamaner నందు నూతన విద్యా విధానానికి శ్రీకారం చుడుతూ నిర్మించిన పాఠశాల నేషనల్ పబ్లిక్ స్కూల్. ఆహ్లాదకర వాతావరణంలో విశాలమైన తరగతి గదులతో, డిజిటల్ బోర్డ్స్తో, అన్ని హంగులతో నిర్మించబడిన పాఠశాల మీ పిల్లల భవిష్యత్తును నిర్మించడంలో ప్రముఖ పాత్ర వహిస్తుంది. పాఠశాల కరస్పాండెంట్ మరియు ప్రిన్సిపల్గా విద్యా వ్యవస్థలో గణనీయమైన అనుభవం గడించిన శ్రీ ఎస్ ప్రమోద్ కుమార్ గారు, ఎంఎస్సి ఎంఈడి, ఒక మ్యాథ్స్ టీచర్గా తన వృత్తిని ప్రారంభించి lecturer in mathematics, IIT mathematic ఎక్స్పర్ట్గా మరియు జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్గా సుమారు 25 సంవత్సరాల అనుభవంతో ఈ నేషనల్ పబ్లిక్ స్కూల్ను ఉన్నతంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఉన్నారు. పిల్లల కలలకు రెక్కలు కల్పిస్తూ అందమైన రంగులతో ఆనందం వెల్లివిరిసేలా నర్సరీ, ఎల్కేజీ మరియు యూకేజీ తరగతి గదులు, ప్లే మెటీరియల్తో వారికి ఆత్మీయతను పంచడం, నేటి పోటీ ప్రపంచానికి అనుకూలంగా తరగతి గదులలో చాక్ అండ్ టాక్ కాకుండా పూర్తి డిజిటల్ బోర్డ్స్ సహాయంతో సృజనాత్మకతను జోడిస్తూ యాక్టివిటీ బేస్డ్ మరియు ఇంటరాక్టివ్ మెథడ్స్లతో ఒత్తిడి లేని విద్యా విధానాన్ని అమలుపరుస్తున్నాము. కంప్యూటర్కు ప్రాముఖ్యతనిస్తూ సాంకేతికతను అందిపుచ్చుకునే విధంగా ఏర్పాటు చేయబడిన కంప్యూటర్ ల్యాబ్, పరిశుభ్రతకు ప్రాముఖ్యతనిస్తూ తరగతి గదులు, పాఠశాల పరిసరాలు, వాష్రూమ్స్ల నందు పూర్తి శుభ్రత పాటించడం. విద్యార్థి జీవితంలో పాఠశాల ఒక ప్రముఖ భాగం. అది అర్థవంతంగా మరియు ఆహ్లాదంగా కొనసాగాలని, వారి కలలను సాకారం చేసే దిశగా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు ఏర్పరచాలని పలమనేరు మరియు పరిసర ప్రాంతాల ప్రజలను కోరుతూ, పాఠశాలను సందర్శించండి, ఉన్నత వసతులను వీక్షించండి. మన పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మీ కృషికి తోడ్పాటుగా మీ పిల్లలను చేర్పించాలని ఆహ్వానం పలుకుతున్నాం. అడ్మిషన్స్ ప్రారంభమైనవి. National public school, Keelapatla cross, Gangavaram, Palamaner.
Palamaner మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఎప్పటికప్పుడు పలమనేరు వార్తల కోసం యూట్యూబ్ నందు Palamaner news, Chandra creations Palamaner, RR news Palamaner ఛానళ్లను subscribe చేసుకోగలరు.
అందరికీ నమస్కారం. ఈరోజు త్రివేణి సంగమం లాంటి ఇక్కడ పలమనేరులో, ఇటు ఆంధ్రప్రదేశ్, అటు కర్ణాటక, తమిళనాడులో వెలసి ఉన్నటువంటి పలమనేరులో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏండ్లు, కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రులు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీని, మంచి యువతను వేసినారు. వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు, వారి పాలక వర్గము బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గరుండి చూస్తూ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎందుకంటే అమ్మవారి జాతర, అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లివిరచాలని ఆ అమ్మవారి చల్లని చూపులు ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలకే కాదు, భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి, యువతకి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే, అమ్మవారి ఆశీస్సులు కావాలా, పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి. కానీ ఎక్కడా కూడా అవాంఛనీయ గలాటాలు ఇవేమీ జరగకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి, పాలకవర్గానికి మంచి పేరు తేవాలని, పలమనేరులో బ్రహ్మాండంగా జరుగుతుందని, ప్రశాంతతకు మారుపేరైన ఈ పలమనేరులో పండుగ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు.
అలవాటు
యువతి ముందు వస్తుంది చూడండి యూట్యూబ్లో.
నా ఓకే కూడా.
అందరికీ నమస్కారం. పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రాత్రి 12 గంటలకు పాతపేటలో అమ్మవారి శిరసు, అక్కడ నుండి ఎంబీటీ రోడ్, ఎంబీటీ రోడ్ నుండి జౌలి వీధి, జౌలి వీధి నుండి బజార్ వీధి, బజార్ వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క, అమ్మవారి యొక్క నిజరూప దర్శనము ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే సమయంలో చాలామంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి అన్ని చోట్ల ఎక్కడ చూసినా పలమనేరు మొత్తము సీసీ కెమెరాలతో నిర్బంధమైంది. కాబట్టి అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా హుండీలోనే వేయాలి. ఈ రోజు సంబంధించి గత సాటి పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము మన గంగమ్మ తోపులో ఆడిటోరియంలో జరగడం జరిగింది. అదేవిధంగా నిన్న పాతపేటలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. ఈ రోజు సాయంత్రము 7 గంటలకు బస్టాండ్లో ఆర్కెస్ట్రా, సినీ విని తరిలో ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. ఆ తర్వాత 1 గంటకు దాదాపు 1.5 గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్టాండ్లో బాణాసంచా బ్రహ్మాండంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి. నిన్న మన చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలి. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు. మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు.
ఎవరు మాట్లాడద్దండి.
Okay boss, okay okay.
అందరికీ నమస్కారం. ఈరోజు గంగ జాతర వేడుకల్లో భాగంగా ఈరోజు సిరిసు కార్యక్రమం రాత్రి 12 గంటలకి మన పాతపేటలో స్టార్ట్ అవుతుంది. అలాగే పాతపేట నుంచి ఊరేగింపుగా వచ్చి అమ్మవారు మన గుడిలో ఆలయం అయితే ఉందో ఆ ఆలయంలో అమ్మవారు కొలువు తీరుతారు. ఆ తర్వాత సర్వదర్శనం మొదలవుతుంది. ఇంకోటి ప్రజలందరికీ విన్నపం ఏమంటే, దయచేసి చేతులెత్తి మొక్కుతున్నాను, పాతపేటలో కావచ్చు, ఇక్కడ కావచ్చు, బజార్లో కావచ్చు, దయచేసి అమ్మ మీద ఉండే పూల్ని లాక్కండి. ఎందుకంటే అమ్మవారికి పూలు లేకుండా ప్రతిసారి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒకవేళ మీకు ఆ పూలమాల మీద ఆశ ఉంటే ఆ మీరే పూలమాలను ఎత్తుకొని పోయి అమ్మవారికి టచ్ చేసి అమ్మవారికి తాకి మీరు ఎత్తుకొని ఇండ్లకి వెళ్ళొచ్చు. అలాగే జల్దీ కార్యక్రమంలో కూడా అమ్మవారి మీద పాలు పెరుగు పోయడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే దయచేసి అందరినీ కోరుకుంటున్నాము. అలాగే ఈరోజు మన ఆర్యవైశ్య సత్రంలో కావచ్చు, మన ఈశ్వరుని గుడి కాడ కావచ్చు, శివుని గుడి కాడ కావచ్చు, అన్నదాన కార్యక్రమం రోజు జరుగుతుంది. కాబట్టి ఈ అన్నదానం చేసే వాళ్ళకి రెండు చేతులెత్తి నమస్కరిస్తున్నాము. ఎందుకంటే గొప్ప కార్యక్రమం అది. విసుక్కోకుండా ప్రతి ఒక్కరికి విలేజ్ల నుంచి బయట రాష్ట్రం నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడా కూర్చోబెట్టి భోజనం పెట్టడం అంటే అంత చిన్న విషయం కాదు. అలా చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ఆలయ కమిటీ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
పలమనేరు మరియు పరిసర ప్రాంత ప్రజలకు శ్రీ తిరుపతి గంగమ్మ జాతర శుభాకాంక్షలు. ఎప్పటికప్పుడు పలమనేరు వార్తల కోసం యూట్యూబ్ నందు Palamaner news, Chandra creations Palamaner, RR news Palamaner ఛానళ్లను సబ్స్క్రైబ్ చేసుకోగలరు.